హాయ్ అండి, ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ చాలా సాఫ్ట్గా దూదిలాగా ఉండేలాగా కుడుములు అయితే చేయబోతున్నాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక పాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు వరకు రైస్ ఫ్లోర్ వేసుకునేసి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఒక గుండంలో ముక్కాలు కప్పు వరకు బెల్లము, ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకునేసి బెల్లం మొత్తం కరిగేంత వరకు ఉడకబెట్టుకునేసి పక్కన అయితే పెట్టేసుకుందాము. ప్యాన్లో అర స్పూన్ నెయ్యి, బాగా సన్నగా తురిమిన కొబ్బరి అయితే వేసేసుకునేసి కలర్ చేంజ్ వరకు ఫ్రై చేసుకునేసి పక్కన అయితే పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోనే బాగా వడగట్టుకునేసి బెల్లం నీళ్ళు బెల్లం నీళ్ళలో కొద్దిగా సాల్ట్, యాలకుల పొడి, నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఫ్రై చేసుకున్నాం కదా బియ్య పిండి వేసేసుకునేసి ఒకసారి కలుపుకునేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులోనే బాగా ఫ్రై చేసుకున్న కొబ్బరి రెండు స్పూన్లు నెయ్యి వేసుకునేసి దీన్ని అయితే కలుపుకునేసి పది పదిహేను నిమిషాల వరకు మూత పెట్టుకునేసి పక్కన అయితే పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఈ పిండిని బాగా కలుపుకునేసి ఉండ్రాళ్ళు కుడుములాగా చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇడ్లీ గుండంలో నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇడ్లీ ప్లేట్లో రెడీ చేసుకున్న కుడుములు అయితే పెట్టేసుకునేసి మూత పెట్టుకునేసి ఒక పది నిమిషాలు బాగా ఆవిరి పెట్టారంటే కుడుములు రెడీ. Thanks for watching.